నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్వర్ష స్టూడియోలో ఉన్నామండి. రంగ్వర్ష మనకి Kondapur, Kukatpally రెండు స్టోర్లో కూడా ఉన్నాయి.
అంతే మ్యామ్.
సో మనం మొన్న ఇచ్చిన శారీస్ పండగ రోజున కదా,
అంతే. <chuckles> అవును. కానీ మేము కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. పండగ రోజు అంత మంచిగా చాలా బాగా నేను అస్సలు అనుకోలేదు ఆ రోజు.
నేను అదే అనుకున్నా, కానీ మంచిగా వెళ్ళింది వీడియో. ఎందుకంటే మరి డైలీ వేర్ చీరలు కావాలి కదా. మనం ఎంతసేపు ఏం చేస్తున్నాం అంటే కొంచెం అన్నీ ఆలోచిస్తున్నాం.
హ్మ్.
కనీసం వారంలోనో లేకపోతే 2 వారాలకు ఒకసారి ఒక 1500 లోపులో డైలీ వేర్ ఇవ్వాలి.
హ్మ్. Okay ma'am.
అది ప్లాన్ పెట్టుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు ఇవన్నీ ఆఫీసులకు వెళ్తారు, ఒక 2000 1500 అంటే దాచుకునే చీరల్లా ఉంటాయి.
హ్మ్.
ఒక 590 నుంచి సుగ్గిడి కాటన్ నుంచి మొదలు పెడితే నువ్వు ఒక 1200 1300 లోపులో ఇచ్చావనుకో, ఇక డైలీ వేర్కి హెడేక్ ఉండదు. అది ఒకసారి ప్లాన్ చేసుకో.
అంతే కరెక్ట్.
ప్రతి 15 డేస్కి ఒక డైలీ వేర్ శారీస్ ఉండేలాగా ప్లాన్ చేయి.
హ్మ్.
అప్పుడు ఏంటంటే ఇంట్లోనే కూర్చొని ఒక 2 రోజువారీ చీరలు కావాలంటే అలా కొనుక్కోవడానికి బాగుంటుంది.
హ్మ్.
నేను కూడా అదే అంటున్నా, రోజు వ్యూస్ చూసి నాకు కూడా ఖచ్చితంగా కొనుక్కుని ఉండి ఉంటారు.
<chuckles>
ఎందుకంటే మంచిగా చేసాం అనిపించింది, వేస్ట్ కాకుండా మంచిగా చేసాం అనిపించింది.
అంతే మ్యామ్. ఎందుకంటే నాకు కూడా ఒక టెన్షన్ ఉండేది. పండగ రోజు పొద్దున పొద్దున వీడియో పెడితే ఎవరికైనా ఉంటది కదా! వీళ్ళకి వేరే <laughs>
నేను కూడా మీరు అందరూ తిట్టుకుంటారని ఆ రోజు ఎవరివి పెట్టకుండా ఇంక వదిలేశానండి. ఇంక నేను కూడా పోన్లే మీరు పండగ ఎంజాయ్ చేస్తారని, కానీ చక్కగా నచ్చినవన్నీ అంటే ప్లానింగే చేసాం ఆ రోజు ఒక రకంగా చెప్పాలంటే మనం.
అంతే. ఆ! అంతే. అంతే.
సో తర్వాత మొన్న సాటర్డే మనం స్పెషల్గా కదా, నా చీర అడగలా, నేను వేసుకున్నది పట్టుపోయానండి ఇంటికి.
బనానా సిల్క్ అబ్బా! <chuckles> అయితే అసలు అసలు. <chuckles> <laughs>
ఆ కలరు నెక్స్ట్ టైం కడతాను, ఇంకా టైలర్కి ఇవ్వలేదు. బనానా సిల్క్ అలా ఉంటుందండి, అంతే తప్ప మనకి వేరే వేరే క్వాలిటీ కాదు.
<coughs> హ్మ్.
ఇది మన్నుతుంది. ఈ మన రంగవర్షాలు తీసుకున్న నన్ను అడిగితే మరి సిటీలో ఇంకెవరు తెస్తారో నాకు తెలియదు, కానీ నా వరకు అయితే నేను చూసినంత వరకు షాప్స్ అన్నీ కూడా మన జనరల్ బజార్ ఎక్కడ చూసినా కూడా లేవు.
హ్మ్. హుహు.
బనానా సిల్క్ అనేది వీళ్ళు మాత్రమే తెప్పిస్తారు. ఎందుకంటే తమిళనాడు బేస్గా వాళ్ళకి కేరళ బార్డర్లో ఇవన్నీ ఉంటాయి కాబట్టి దొరుకుతుంది కాబట్టి నార మనకి బెంగాల్ సైడ్ తయారవుతుంది, మళ్ళీ తమిళనాడులో కూడా బాగా తయారవుతుంది. తమిళనాడులో టెంపుల్స్ కూడా కడతారు.
అంతే మ్యామ్. మెయిన్.
మనం ఆ బార్డర్ చీరలు కూడా ఇచ్చాం మనం
ఆ! అవును. ఈసారి బార్డర్ సారీస్ బాగా మీన్ మంచి పట్టు చీరలే అసలు చాలా మందికి నచ్చింది.
కదా, పట్టు చీరలా ఉన్నాయి, మెత్తగా కూడా ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోదు, మీకు హాయిగా కూడా ఉంటుంది.
హ్మ్.
సో కిందటి వారం రివ్యూ అయిపోయింది.
<chuckles> ఈ వారం వచ్చి linen ma'am.
మరి ఈ వారం
Pure printed linens చూపిస్తున్నాము. అది కాకుండా ప్యూర్ టస్సర్స్. మళ్ళీ కొత్తగా టిష్యూ ఫ్యాబ్రిక్‌లో టస్సర్ వచ్చింది. టిష్యూ అండ్ టస్సర్. అది ఇప్పుడే మేము ఏం చెప్పాలంటే ట్రయల్ ప్రొడక్షన్ అని చెప్పొచ్చు. అది కూడా చూపిస్తున్నాము. సో వాళ్ళ ఫీడ్‌బ్యాక్.
సో నచ్చింది మీకు, మీ నుంచి మంచి ఫీడ్బ్యాక్ వచ్చేస్తే నెక్స్ట్ మంచి మంచి డిజైన్స్ వచ్చేస్తాయి.
ఆ!
ఫస్ట్ శారీలోకి వెళ్ళిపోదాం.
ఇది ప్యూర్ లినెన్ మ్యామ్.
లెనిన్
లినెన్‌లో మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్, డిజిటల్ ప్రింట్ వస్తుంది. బాడీ మొత్తం బార్డర్.
లైట్ వెయిట్, చిన్న బార్డరు, మనకి పళ్ళు బ్లౌజ్,
బ్లౌజ్ అయితే ఇలా కొంచెం ఎంబ్రాయిడరీ చేపించాం. చిన్న ఎంబ్రాయిడరీతో వస్తుంది.
కొంచెం బయటికి వెళ్ళే చీరలాగా కదా, హై నెక్ అలా కుట్టించుకుంటే పిల్లలు కూడా బాగా స్లీవ్లెస్లు అట్లా కట్టేస్తున్నారండి ఇలాంటి చీరలు.
అంతే మ్యామ్.
మీరు డిజైన్ చేసుకోవడాన్ని బట్టి ఉంటుంది అంతే. బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
Full 5400 ma'am. ఇవి ప్యూర్ వస్తుంది మ్యామ్, హ్యాండ్లూమ్ సారీ.
అచ్చా, ప్యూర్ వస్తుంది, హ్యాండ్లూమ్ శారీ ఇది.
అండ్ దానికి బ్లౌజెస్ కూడా ఏంటంటే మనం రెడీ చేసామన్నమాట సెపరేట్గా. 5400 ప్రైస్లో ప్యూర్ లినెన్ సారీ.
క్లాత్ కూడా బాగుంది, హ్యాండ్లూము. ప్లస్ ఇంకొకటి ఏంటంటే లైట్ వెయిట్ కూడా ఉంది. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, చిన్నగా మగ్గం వర్క్ చేశారు లైట్గా, బాగుంది. కడితే బాగుంటాయండి ఇవి. మామూలుగా ఇలా చూసినట్టు సింపుల్ అనిపిస్తుంది కానీ ఆ ఫ్యాబ్రిక్ కట్టిన తర్వాతే.
ఇది ప్రైస్.
నెక్స్ట్ సేమ్ ఆ లెనిన్లోనే మరొక డిజైన్, బార్డర్లో ఫ్లోరల్ ఇచ్చారు, పైనంతా లైన్స్లా వచ్చింది. హ్యాండ్లూమ్ లెనిన్ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ డిఫరెంట్ వచ్చింది.
కాంట్రాస్ట్ కలర్ పళ్ళు, బ్లౌజ్ అయితే కొంచెం ఇలా డిఫరెంట్గా చిన్న చిన్న ఎంబ్రాయిడరీ, చాలా సటిల్గా లైట్గా మనకి రెగ్యులర్గా వేసుకున్నప్పుడు కూడా లుక్ బాగుండాలి అన్నదానికి ఈ చీరలు, అలాంటి సారీస్ ఇవి.
అందులోకి లైట్ వెయిట్, బరువు చీరలు కాదు.
లైట్ వెయిట్. అందులో ఇవి కలర్స్.
ఓకే, ఇది బాగుంది కలర్. ఇవి కూడా కొంచెం వెరైటీగా ఉన్నాయి కదా. ఇది అదే same price?
<chuckles> Same price ma'am, price ఒకటే.
Okay,
ఇది అందులోనే next design ma'am.
next sari
ఇది కొంచెం ఇంకా ఫ్లోరల్ కాకుండా ఇంకా కొంచెం వెరైటీగా కొంచెం ట్రెండీగా ఉన్నట్టు మనకి
బాగుంది, ఇంకొంచెం స్టైలిష్ లుక్లో ఉంది. బ్లౌజ్ కూడా మనకు చక్కగా చిన్న మగ్గం వర్క్ తోటి చాలా బాగా వచ్చింది.
స్టైలిష్ లుక్ అయితే
సేమ్ అదే ధర ఉంటుంది.
సేమ్ అదే ప్రైస్ మ్యామ్.
కానీ హ్యాండ్లూమ్ లినిన్స్ వస్తాయి. ఇందులో ఏంటంటే బ్లౌజ్ హైలైట్ అవుతుంది,
అండ్ ఏంటంటే ఈ కలెక్షన్స్ మీకు బయట చూడడం తక్కువ ఉంటుంది.
తక్కువ లేదు, ఎక్కడ లేదు.
ఇలాంటి కలెక్షన్స్ మీకు బయట అదే చాలా తక్కువ ఉంటుంది.
కొత్త కలెక్షన్ అండి, మనం బయట దొరికే ఉండవు చాలా వరకు కూడా. వీళ్ళదంటూ వీళ్ళకి స్పెషల్గా ఉన్నట్టుగానే ఉంటాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
400.
5400లో ఉన్నాయి, హ్యాండ్లూమ్ లినిన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది.
మొత్తం స్ట్రైప్, ఇది పళ్ళు, బాడీ మొత్తం
ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని సినిమాలలో హీరోయిన్ల కోసం తీసుకుంటారు చూడండి డిజైనర్ శారీస్, అలా ఉన్నాయి.
అలాంటి చీరలే ఇవి. నిజంగా చెప్పాలంటే అలాంటి శారీసే.
అంతే, ఎందుకంటే మేము సినిమాలు ఎక్కువ చూస్తాం.
<laughs>
అలా హీరోయిన్స్ కోసం డిజైన్ చేస్తూ ఉంటారండి. సో అలా ఉండే శారీస్ ఇవి. ఇంకొకటి ఇక్కడికి సందర్భంలో కూడా చెప్పుకోవాలి, మన శారీస్కి మన వీడియోస్కి సంబంధించి చాలా వరకు కూడా సినిమా ఫీల్డ్కి సంబంధించిన కాస్ట్యూమ్ డిజైనర్స్ చూస్తారు. మీకు ఫోన్ చేయకపోవచ్చు, కానీ బల్క్గా 10 5 అలా కొంటూ ఉంటారు. సరే, నాకు ఈ టాపిక్ అంతా మా కమ్యూనిటీలో నాకు మంచి నేనంటే అభిమానం, అమ్మాయి కాస్ట్యూమ్ డిజైనర్. అయిపోయిన తర్వాత మొన్న ఎందుకో నేను ఒక కొత్త సినిమా పవన్ కళ్యాణ్ది రిలీజ్ అయింది మన ప్రైమ్లో. అందులో ఆమె పేరు ఏదో ఉంది, రావు ఏదో అంటారు ఆమె, మన తండ్రి పాత్ర సత్యరాజ్ పక్కన కూడా వేసింది. ఆమె కట్టిన చీర నువ్వు చూడు, మీ చీరే అది.
అవునా? <laughs>
ఎందుకంటే మెరూన్ది నేను పట్టు చీర కింద ఉంటుందని తీసుకున్నాను కదా, కళ్యాణి కాటన్ కాదు, ఆరణి కాటన్, సేమ్ అదే చీర అండి.
అవును. ఆర్ని కాటన్. <chuckles>
నాకు తెలిసి నీకు చెప్పంటే తమిళనాడులో కొన్నారో లేకపోతే మరి ఇక్కడ కొన్నారో మనకు తెలీదు. అది రంగవర్ష వారి దగ్గర మాత్రమే ఉంది. కానీ అది కావాలి అంటే మళ్ళీ తమిళనాడు వెళ్ళాలి.
హ్మ్.
నాకు తెలిసి ఇక్కడిక్కడ వాళ్ళందరూ కూడా మనదే ఫాలో అవుతారు. నేనైతే డెఫినెట్గా చెప్తా. నువ్వు చూడు సినిమా స్టార్టింగ్లో ఇలా కచ్చపోసేసి కట్టిందండి.
<chuckles>
నాకు సేమ్ నా దగ్గర అదే కలర్ చీర వీళ్ళ దగ్గర తీసుకున్నా. అంటే మీకు తెలియకపోవచ్చు, బల్క్గా ఒక 10-20 చీరలు బుక్ చేసుకున్నప్పుడు మీరు పంపించేస్తారు, ఎవరో మీకు ఏం తెలుస్తాయి.
హ్మ్. అంతే. అంతే. ఆ! అంతే కదా!
నాకు అప్పుడు అది అనిపించింది అనమాట, అరే భలే మంచి మడి చీర కింద భలే కట్టింది ఆ అమ్మాయి.
<laughs>
సో రంగవర్ష చీరే అది, డౌటే లేదు అసలు.
<laughs>
సో వీడంతా ఎందుకు చెప్తున్నానంటే ఇవి సినిమాలలో హీరోయిన్స్కి కట్టే ఆ టైప్ శారీస్ అండి, కొంచెం సెలబ్రిటీస్ లాగా అలా. ఇప్పుడు మీరు తీసుకుని ఏం చేయొచ్చు అంటే చక్కగా దీని స్లీవ్లెస్ బ్లౌజ్ అని డిజైన్ అని నేను కూడా ఒకటి కొనుక్కొని భలే ఉంది కదా కదా, ఇది ఎంత బాగుందో.
హ్మ్. కొనుక్కోండి మ్యామ్. అదే చెప్తున్నాను. ఇది తప్పకుండా నేను అదైతే చెప్పగలుగుతాను. మార్కెట్‌లో దొరకడం కూడా కష్టమే మీరు.
కష్టం.
హ్మ్.
అలా ఇవి డిజైనర్ శారీస్ అండి. మీకైతే మీకు లేదు అని అనుకుంటే ఎవరైనా, ఇప్పుడు నేను చెప్పాను కదా కాస్ట్యూమ్ డిజైనర్స్ డైరెక్ట్ వాళ్ళు రారు, వాళ్ళకి అసిస్టెంట్స్ ఉంటారు, ఒక నలుగురు ఐదుగురు అసిస్టెంట్స్ ఉంటారు. ఆ అసిస్టెంట్స్ నాకైతే ఒక అబ్బాయి ఒకసారి మళ్ళీ ఎంత ఎక్కువైపోతుంది మన వీడియోస్ చెప్పినట్టు ఉంటుంది. నాకు పర్టికులర్గా ఒక అబ్బాయి కూడా ఫోన్ చేశాడండి, చాలా పెద్ద కాస్ట్యూమ్స్ డిజైనర్ వాళ్ళ అసిస్టెంట్ అంట. నేను విజయవాడలో వర్క్ బ్లౌజులు ఏదో నేను చేస్తే దాంట్లో ఏదో సినిమా కోసం ఒక 50 బ్లౌజులు 100 బ్లౌజులు బుక్ చేశారట మొత్తానికి. చేసి అప్పుడు నాతో చాలాసేపు మాట్లాడాడు ఆ అబ్బాయి, మేడం మీరు ఏదైనా ఒక వెబ్సైట్ పెట్టి మీ ఛానల్ అందులో మాకు వీలుగా ఉండేలాగా పెట్టండి అని చాలా నాకు మంచి మంచి ప్లాన్స్ చాలా చెప్పాడు. నేను అదే చెప్పా, ఈ షూటింగ్ అయ్యి ఇంటికి వెళ్ళేటప్పటికి నీరసం వస్తుందమ్మా, మీరు అలా చూసేసుకుని అంటే సాధ్యమైనంతలో నాకు తెలిసి చాలామంది ఫాలో అవుతూ ఉండొచ్చు, అలా యూజ్ అవుతున్నాయి శారీస్.
<laughs>
ఇప్పుడు ఇవన్నీ చూస్తే అంత స్టోరీ గుర్తుకొచ్చింది, హీరోయిన్స్ చీరలు అనమాట.
<laughs>
నెక్స్ట్ లినిన్స్లో ఫ్లోర్, అదే మరి అన్నీ అలాగే ఉన్నాయి ఇవాళ.
ఇవి నెక్స్ట్ మ్యామ్. ఇది ma'am.
ఇది Tussar tissue బాగుంది కదా, టస్సర్ టిష్యూ చాలా బాగుంది.
Tussar tissues. Tussar and tissue. ఇది కొత్త ఫ్యాబ్రిక్ మ్యామ్. మేము రెడీ చేసాము. అందులో కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్ ప్యాటర్న్.
టస్సర్ టిష్యూకి మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్.
మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, ఓ
బ్లౌజ్ కూడా digital print, self digital print. So మీరు ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఇలా కాంట్రాస్ట్ ఏదైనా బ్లౌజెస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
మన ఇష్టం, ఇంకా 2 సార్లు ఇది ఒక బ్లౌజ్ అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత ఉండొచ్చు
ఇవి ఒక్క నిమిషం.
మనకి? లినిన్స్ అయితే చాలా బాగున్నాయండి. చూపించిన నా ఎంత 285లో మీకు ఈ డిజైనర్ శారీస్ వస్తాయి, చాలా బాగున్నాయి.
2850, 2850.
టస్సర్ టిష్యూ, ఇదే ప్యూర్ టస్సర్ టిష్యూ మనం చేస్తున్నాం బయట 8 నుంచి 12 వేలు అలా ఉంటున్నాయి. అంత అఫెక్ట్ చేయలేం, ఇప్పుడు అంత అవసరం లేదు. 1-2 సార్లు కట్టే చీర కానీ అనుకుంటే చక్కగా ఇది వెళ్ళిపోండి, సేమ్ అదే చీర, చాలా బాగుంది.
మీకు ఫ్యాబ్రిక్ చూసుకోండి మెయిన్, ఎందుకంటే మేము ఫ్యాబ్రిక్లోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం. సో నాకైతే ఇది ఒక టెస్ట్ లాగా. <chuckles>
లే బాగుంది, ఇది చాలా బాగుంది. 2850లో వస్తుందండి.
850.
మీరు స్క్రీన్ షాట్ పెట్టుకోండి, మీరు పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ అందులో మరొకటి ఫ్లోరల్
మొత్తం ఫ్లోరలే కానీ డిఫరెంట్ ప్రింట్ లాగా ఉంటుంది.
ప్రింట్ బాగున్నాయండి ఈ చీరలు, ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉంది, చాలా బాగుంది.
టస్సర్ టిష్యూలో వస్తుంది, డిజిటల్ ప్రింట్స్. 2850 ఉన్నాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్.
850.
మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఇవి కలర్స్. టసర్ టిష్యూలో నెక్స్ట్ డిజైన్ ఇది.
టస్సర్ టిష్యూలో ఇంకొకటి.
ఇదైతే పిట్టలతో వస్తుంది. కొంచెం
బాగుంది. నువ్వు అన్నట్టు ఏంటంటే కొత్త ఫ్యాబ్రిక్ చాలా మంచిగా ఉంది, బాగుంది,
ఫ్లో కూడా బాగుంది మ్యామ్. కట్టుకున్నప్పుడు కూడా మనకి మంచిగా నిలబడుతుంది. అది ఒకటి.
నిలబడుతుంది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, ప్రతి డిజైన్లో కలర్స్ ఉన్నట్టున్నాయి కదా.
అయితే ఒక 5 to 6 designs try చేసాం మ్యామ్. సో మీ ఫీడ్బ్యాక్ ప్రకారం తర్వాత నెక్స్ట్ ఇంకా చాలా అయితే చేస్తాం.
అవును,
ఎందుకంటే ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ నేనైతే కట్టి చూసేసాను. మా ఇంట్లో యాజ్ యూజువల్ అమ్మ కట్టి ఒకసారి మొత్తం ఆ టెస్ట్ అయితే అయిపోయింది.
అదే కదా, ముందు మీ ఇంట్లో ట్రయల్స్ అయిపోయాయి.
ఇంకా కస్టమర్ ట్రయల్ చేయడం అంతే.
చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కలర్స్ డిజైన్స్ రండి, మీరు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. టస్సర్ టిష్యూలో మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చింది.
ఆ షైన్ కూడా ఉంటుంది మ్యామ్ మనకి.
షైన్ బాగుంది, ప్లస్ క్లాత్ కూడా బాగుంది. మనం ఎంతసేపు ఏంటంటే కాస్ట్లీ టస్సర్ టిష్యూ అనేటప్పటికి అది టస్సర్ టిష్యూ అయినా కాకపోయినా ఆ పేరుతోటి 8,000 10,000 అలా ఉన్నాయి. ప్యూర్ వస్తుంది హ్యాండ్లూమ్. సో అంతొద్దు, హాయిగా మనం మంచిగా ఇలా కట్టుకోవచ్చు, హాయిగా మీకు బడ్జెట్లో కూడా అయిపోతుంది.
ఇది అందులోనే ఇంకొక డిజైన్.
కొంచెం క్రేప్ శారీస్ మాదిరిగా ఉన్నాయి, మెత్తగా
ఇది బ్లౌజ్.
బాగుంది. రెండు స్టోర్లలో కూడా ఉంటాయి కదా, ఆన్లైనే అవసరం లేదు.
రెండు స్టోర్లో ఉంటాయి మ్యామ్.
మీకు కావాలనుకుంటే రెండు స్టోర్లో కూడా ఉంటాయండి, మీరు స్టోర్లు విజిట్ చేయొచ్చు.
అండ్ ఈ రోజు నుంచి మనకు ఆఫర్ మొదలవుతుంది మ్యామ్.
అది కూడా నేను రీల్ అప్లోడ్ చేశాను. అంటే మన వీడియో రిలీజ్ అంటే రేపే రిలీజ్ అవుతుంది కాబట్టి ఈరోజు మంగళవారం మేము షూటింగ్ చేస్తున్నాము. ఆఫర్ కూడా తను ఆల్రెడీ ఒకసారి.
రేపు నుంచి 10,000 పర్చేస్ చేస్తున్న ప్రతి వాళ్ళకి 10% ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది.
అవును
అది కాకుండా మీకు లక్కీ డ్రా అనేది ఉంటుంది. అందులో మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటారో దాని ప్రకారం మీ నెక్స్ట్ బిల్ అనేది ఉంటుంది.
అవును,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1000 రూపీస్ వౌచర్ తీసుకున్నారు. నెక్స్ట్ టైం వచ్చి ఒక 1100కి చీర తీసుకుంటే జస్ట్ 100 రూపీస్ పే చేస్తే సరిపోతుంది, అంతే.
సార్ అలా
అలా మీకు ఆఫర్స్ ఉన్నాయి.
లక్కీ డ్రాలో. సో అది క్లియర్గా నేను ఒక రీల్ చేశాను, మీరు ఆ రీల్లో చూసుకోవచ్చు అండి. రేపటి నుంచి స్టోర్కి వచ్చినప్పుడు పిల్లలు కూడా చెప్తారు. ఈ కలర్ బాగుంది కొత్తగా.
సో ఇవన్నీ ఇప్పుడు సేల్ కోసం యాడ్ అయిన న్యూ డిజైన్ అని కూడా చెప్పొచ్చు. మేమేం పాత స్టాక్ అలా పెట్టి ఏం చేయలేదు.
<laughs> అయినా ఉండవు కదా, నేను ఇందాకే అడిగాను ఏమైనా ఉంటే చూడకూడదా, ఒక మంచి బడ్జెట్లో ఇచ్చే బా అన్నాను నేను.
సో కొత్త స్టాక్లోనే మీ
కొన్ని కొన్ని డిజైన్స్ మిగిలిపోతూ ఉంటాయి కదా, ఇప్పుడే కాఫీ తాగుతూ మాట్లాడా, ఏమైనా ఉంటే చూడండి. అసలు ఉండవు కదా మేడం ఇవ్వడానికి, నిజంగా ఉండవండి రంగవర్షాలు ఎప్పుడైపోతాయి, ఎందుకంటే బడ్జెట్ రేంజ్ కదా, ఉండే అవకాశం ఉండదు.
ఇవి కలర్స్ మ్యామ్. సో ఇవన్నీ టసర్ టిష్యూస్, మొత్తం 4 కలర్స్.
మొత్తం 4 కలర్స్.
Next sir pure tussar.
Pure tussar, మన రెగ్యులర్ టసర్.
ప్యూర్ టస్సర్కి వచ్చేసాం చక్కగా.
లాస్ట్ టైం ఒక 10 చీరలు చూపించాం మ్యామ్, చాలా మందికి నచ్చింది. కొత్త డిజైన్స్ రాగానే అప్లోడ్ చేయండి, మాకు ఫీడ్బ్యాక్ వచ్చింది. అందుకే కొత్త డిజైన్స్ రాగానే ఈ రోజు దాంట్లోనే పెట్టేసాం.
బాగుంది కొత్త డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది blouse 5490, same price,
ఇది పళ్ళు. ఎంతవరకు ఉన్నాయమ్మా? 5490 ఎప్పట్లాగేనండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తాయి with silk Mark.
silk mark.
మీరు ఇంకే డౌట్ లేకుండా హాయిగా బెస్ట్ క్వాలిటీయే కొనుక్కోవచ్చు. అది ఎలాగో టస్సర్లు కొంటామో ఆ కొనేదేదో మంచి సిల్క్ మార్క్ తోటి ప్యూర్ ఉన్నది కొనుక్కోండి. ఎక్కడ కొన్నా కూడా కొంచెం మంచి ఫ్యాబ్రిక్ చూసుకుని కొనుక్కోండి.
ఎందుకంటే ఇందులో చాలా రెప్లికాస్ వచ్చేసింది మ్యామ్ ఇప్పుడు.
అవును, అందుకోసం ఒకటికి రెండు సార్లు చెప్పాల్సి వస్తుంది, అది బాధ.
సేమ్ అదే రెప్లికా ఇందులోనే 3500, 4500 అమ్ముతున్నారు.
ఇంకొకటి చెప్పాను కదా, మనకి 4000 చేంజ్లు వస్తే నేను కూడా రెండో మూడో కొనుక్కుంటే నాకు లోపలికి ఇంతే వెళ్ళింది. ఎంత బాధ కలిగిందో ఆ రోజు నాకు. ఎందుకంటే 4000 ఊరికే రావు కదండి ఎవరికి. అందుకే నేను ఒకటికి రెండు సార్లు సిల్క్ మార్క్ ఉందా చెక్ చేసుకుంటా. ఫైనల్ డెసిషన్ మీది, నేను బలవంతం పెట్టట్లేదు. మీకు ఎలా నచ్చితే అలా కొనుక్కోండి. ఇది కూడా బాగుంది.
ఈ డిజైన్ కొత్తది మ్యామ్, చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్
అన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి వస్తాయి. 5490లో వస్తాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కొత్త డిజైన్స్ వచ్చాయి బాగా. ఇది కూడా బాగుంది. ప్రతి దాని మీద సిల్క్ మార్క్. బ్లౌజ్ బాగుంది కదా, బ్లౌజ్ బాగా వెరైటీగా వచ్చింది. ఇది కూడా బాగుంది. మనకి ప్యూర్ పటోలా డిజైన్ స్టైల్లో ఇచ్చారు. కాశ్మీరీ సిల్క్ శారీ ఉంటుంది చూడండి, ఆ డిజైన్లో వచ్చింది. చాలా బాగుంది శారీ. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్. లైన్స్ టస్సర్లో మనకి రంగవర్ష వారి దగ్గర ఏంటంటే విత్ సిల్క్ మార్క్ తోటి దొరుకుతాయి. 5490, 490కి వస్తాయి.
90
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఎక్కడ మీ ఇంట్లో కూర్చుని కూడా బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్ మనకి విత్ సిల్క్ మార్క్. కానీ అన్ని కొత్త డిజైన్స్ వచ్చాయి.
కొత్త డిజైన్ మ్యామ్.
మంచి బ్లాక్ వచ్చి ఎల్లో, ఇది కూడా బాగుంది. బ్లాక్ ఇది చాలా ఎక్సలెంట్ ఉంది శారీ.
ఇది బ్లౌజ్.
ప్లస్ ఏంటంటే మనకి లెంత్ విడ్త్ కూడా బాగుంటాయండి. ఒకసారి ఒకటి చూపించేస్తాం. మనం ఎప్పుడైనా సరే షాపులకి వెళ్ళినప్పుడు కూడా చక్కగా చూసుకోవాలి. లెంత్ విడ్త్ కూడా చాలా చక్కగా ఉంటాయి. మనకి ఎంత పొడుగు కావాలన్నా కూడా, అంటే హైట్ ఉన్న వాళ్ళకి కూడా చీర చక్కగా సరిపోతుంది. మంచి ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది. బ్లౌజు ఫ్లోరల్ వచ్చిందా?
లేదు మ్యామ్, బ్లౌజ్ ఫ్లోరలే వచ్చింది.
ప్లెయిన్ ఏమో. ఫ్లోరల్ వచ్చిందా? అంచనా తప్పు కాలేదు. కొత్త డిజైన్ అంటే చాలా బాగుంది ఈ చీర అయితే. నెక్స్ట్ ఇందులో చెక్స్ మోడల్ ప్లస్ మనకు పెన్సిల్ షిబోరి స్టైల్లో వచ్చింది. ఇది సేమ్ అదే ధర అంతే.
సేమ్ అదే ప్రైస్.
నెక్స్ట్ అన్ని కొత్త డిజైన్స్. చాలా రోజులు అయింది కదా మనం టసర్ కూడా పెట్టి.
చేసి చాలా రోజులు అయిపోయింది మ్యామ్.
ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చాయి.
ముందైతే చాలా చేసాము, ఇప్పుడైతే ఈ మధ్యలో ఆ ఫ్లో అలాగే సెట్ అయింది కాబట్టి చేయట్లేదు.
అంటే వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తీసేసుకుంటున్నారు అవి, ఇంకా అందుకే చేయలే. కానీ కొత్త డిజైన్స్ వచ్చాయి కాబట్టి మన ఆన్లైన్లో పర్చేజ్ చేసుకునే వాళ్ళకి స్పెషల్గా.
ఇది కూడా బాగుంది. అన్నీ న్యూ డిజైన్స్. మంచి రెడ్కి మిడిల్ షిబోరి చేశారు. పళ్ళు అంతా కూడా మనకి కలంకారీ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్. అసలు ఇంత మంచి డిజైన్ ఇలా వచ్చేటప్పటికి సాధారణంగా 6575 అలా కూడా ఉంటున్నాయి. ఇప్పుడు ఇది ఎలా లేదు, మనకి 5490కే వస్తుంది. ఇది కూడా మీకు నచ్చింది ఉంటే వెంటనే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నాకైతే ఈ డిజైన్స్ నచ్చాయమ్మా. ఇదొకటి, ఇంకొక డిజైన్ కూడా ఇలా వచ్చింది. ఇవి బాగున్నాయి, కొంచెం కొత్తగా ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్.
యెల్లోలో.
ఇది కూడా బాగుంది. మిడిల్ కొంచెం రస్ట్ కలర్లా వచ్చింది బార్డర్.
ఇది బ్లౌజ్.
మొన్న మామూలుగా అయితే టస్సర్ అనేటప్పటికీ కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు 50 నుంచి 65 అలా కడతాం అనుకున్నాం. మొన్న ఎక్కడో ఏదో అడ్వర్టైజ్మెంట్లో ఒక అమ్మాయి చక్కగా టస్సర్ చెక్స్ కట్టింది.
<chuckles>
ఒక 30 ఏళ్ళు లోపే ఉంటుందండి ఆ అమ్మాయికి. అది చూసా కనిపించింది, అరే నేను కూడా మా పిల్లలు తీయచ్చు కదా ఇలాంటి శారీస్ అనిపించింది. కడుతున్నారు ఇప్పుడు పిల్లలు, దాన్ని తగ్గట్టుగా డ్రెస్సింగ్ చేసుకుంటున్నారు, చీర తగినట్టుగా రెడీ అవుతున్నారు, హ్యాండ్లూమ్ అనేది కడుతున్నారండి.
రెడీ అయ్యి.
నేను ఒక బెస్ట్ వీవర్ తోటి నేను ఒక ఇంటర్వ్యూ పెట్టాను కదండి, మాట్లాడినప్పుడు ఆయన నేను అదే అన్న, హ్యాండ్లూమ్కి ఏంటంటే హ్యాండ్లూమ్ ఆరోగ్యానికి మంచిది. మన వీడియోలో కూడా మనం చెప్పాం.
అంతే అంతే. ఇది బ్లౌజ్.
నెక్స్ట్ మనం ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుందండి. ఇక్కడ వరకు ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ చూసాము, 5490 free shipping. Maheshwari gold zari.
Silk cotton with gold zari print. ఇది కూడా చాలా రోజులు అయిపోయింది. ఇది కూడా ఏంటంటే కొత్త సబ్స్క్రైబర్స్ కోసం ఈ ఫ్యాబ్రిక్ కూడా మన దగ్గర ఉంటుందని చెప్పడానికి ఒక 20 శారీస్ అలా పెట్టాం, జస్ట్ ట్రయల్ కోసం.
అవును,
ఇందులో అయితే ప్రతి
ఏమున్నాయి ఎందుకంటే మాకు ప్రతి మంత్ కూడా నాకు ఒక విమానం అన్నీ కూడా ఆర్గానిక్ సబ్స్క్రైబర్స్ అండి. ప్రతి మంత్ ఒక 3 నుంచి 5000 దాకా సబ్స్క్రైబ్ అవుతూ ఉంటారు. అటువంటి వారికి మరి ఏం ఫ్యాబ్రిక్ ఉందో తెలియదు కాబట్టి ఒక్కొక్కసారి గుర్తు చేయటం.
అంతే.
ఇవి ఎంతవరకు వస్తాయి?
2800 మ్యామ్.
2800లో మనకి మహేశ్వరి చందేరి వస్తాయండి.
ఇవి pure handloom ma'am, fabric handloom and body మొత్తం హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్. ఇది మెషిన్ ప్రింట్ కాదు. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా మెషిన్ డై, మెషిన్లో చేయడం కాదు, తయారైనా సరే.
అంత హ్యాండ్తో తయారైన శారీ
ఎందుకంటే ఇందులో కూడా చాలా వచ్చేసింది ఇప్పుడు మార్కెట్లో. 2200, 1900 కూడా అమ్ముతున్నారు. కానీ అది వేరు, ఇది వేరు.
వేరు.
అది
అవును, క్లాత్ చూసుకోవాలి మీరు ఫస్ట్.
ఎందుకంటే చెప్పచ్చు చాలా మంది 1900లో కూడా దొరుకుతున్నాయంటే ఆ ఫ్యాబ్రిక్ ఇది, దీనికి తేడా ఉంది.
ఇవి మనకి నేను అక్కడ భగ్రూకి వెళ్ళినప్పుడు భగ్రు మన జైపూర్ దగ్గర ఇవన్నీ మట్టిలో పడేస్తారండి చీరలు. ఈ డిజైన్ వేసేసి పట్టాలంటేట ఇప్పుడు ఇది బ్లాక్ ప్రింట్ చేసేసి చీరలన్నీ మట్టిలో పడేస్తారు. అక్కడ మొత్తం రవీనా గ్రౌండ్ అంతా చీరలు చూస్తే పాత గుడ్డలు పడేసారు అక్కడ అనుకుంటాం మనం.
అలాగే ఉంటది. ఆ చీరలు అలా చూసి వాళ్ళు మడత పెట్టినప్పుడు కూడా మనకు అలాగే ఉంటది.
<laughs>
కానీ ఫినిషింగ్ అయిన తర్వాత ఆ చీర లుక్ వేరు మ్యామ్.
అంటే వాళ్ళు న్యాచురల్ అన్నీ వాడతారండి బ్లాక్ ప్రింట్లో, వాటిలో చింతప గింజలు, తర్వాత మరియు చాలా కరక్కాయ రసం ఇట్లాంటివన్నీ కూడా న్యాచురల్గా వాడతారు.
బ్లాక్ ప్రింట్లో కూడా ఆ!
అది పట్టాలి అంటే
యాక్చువల్లీ ఏంటంటే మ్యామ్, ఆ కలర్స్ నైటే తయారు చేసి పెడతారు. తయారు చేసి మినిమమ్ ఒక 8 అవర్స్ అలాగే ఉండాలి కలర్.
ఓ
తర్వాతనే చీరల మీద వేస్తారు. ఆ బ్లాక్‌లో ఇలా పెట్టేసి పెట్టేస్తారు.
అవును
తర్వాత చీరల మీద వేస్తారు. సో, ఈ ప్రాసెస్ కోసమే ఈ రేటు. జస్ట్ అలా చేయడం అంటే వేరే రేట్ ఉంటుంది.
అంతే అవును చేసి పైగా ఇది అంటుకోవాలంటే మట్టిలో పడేస్తారు ఈ చీరని.
హ్మ్.
ఆ మట్టిలో దొల్లిన తర్వాత
ఇప్పుడు నార్మల్‌గా ఈ కెమికల్ డైస్ వాడామనుకోండి, మనం వేసుకున్నప్పుడు రంగు చేతికి పడతది.
అవును రావు.
అవి ఇందులో రావు. హ్మ్.
ఇవి పూర్తిగా హ్యాండ్లూమ్ వస్తాయండి, మన స్కిన్కి మంచిగా ఉంటుంది.
హ్మ్.
లేదు తక్కువలో కావాలంటే తక్కువలో ఉంటాయి, అలా బడ్జెట్ కావాల్సిన వాళ్ళు అలా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదు మాకు పూర్తిగా హ్యాండ్లూమ్ మంచిది కావాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్లాక్ అండ్ ఎల్లో, చిన్న బార్డరు, చాలా బాగుంది. మంచి టమాటా పింక్ కొత్తగా వచ్చిందండి, బాగుంది ఇది. మైకా ప్రింట్ స్టైల్లో డిజైన్ ఇచ్చారు, మంచిగా ఉంది.
హ్మ్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇదేంటంటే బార్డర్ కూడా మరీ గోల్డ్ కాకుండా కొంచెం థ్రెడ్‌తో చేసినట్టు బార్డర్.
థ్రెడ్ బోర్డర్ రేషంతో వచ్చింది.
థ్రెడ్ బార్డర్.
ఈ మిడిల్ డిజైన్ అంతా జైపూర్ క్లాత్ మీదే వస్తుంది. లైట్ షేడ్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. ప్రతిదానికి బ్లౌజ్ మనకి డిఫరెంట్ ఉంటుంది.
బ్లౌజ్ అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఈ బ్లౌజ్ అదే బ్లౌజ్‌కెళ్ళొచ్చు. ఈ బ్లౌజ్ మీరు వేరే దానికి కూడా వేసుకోవచ్చు.
అవును, మంచి లైట్ కలర్ ఎంత బాగుందో, చిన్న రేషం బోర్డర్, డిజైన్ కూడా ఎంత బాగుందో.
ఇది మల్టీపర్పస్ బ్లౌజ్.
ఇవన్నీ హ్యాండ్లూమ్ వస్తాయి.
హ్మ్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది పల్లు అయితే మనకి కలంకారీ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ మళ్ళీ ఇలా ఉంటుంది.
వావ్, ఎంత బాగుందో శారీ. ఇవి 2800లో వస్తాయండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
800 మ్యామ్.
ఇది కూడా బాగుంది. వర్క్ చేసేవారు మీరు హాయిగా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ కాబట్టి మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. గ్రీన్ వచ్చింది, మిడిల్ అంతా కూడా మనకి రెగ్యులర్ ప్రింట్ కానీ మంచిగా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా బాగుంది. కూల్ కలర్ సెల్ఫ్ వచ్చింది, థ్రెడ్ వీవింగ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. ఇంత ఖరీదు డైలీ వేరా అని అనకండి, కంఫర్ట్గా కట్టేవాళ్ళు ఉంటారు. అలా లేదు దాచుకుని నాలుగైదు సార్లు బయటకు అది కట్టుకుని తర్వాత మనం డైలీ వేర్గా కట్టేసుకోవచ్చు. ఇంకా పిల్లలైతే దాన్ని ఎలా అయినా మోడల్గా తయారు చేసుకుని కట్టుకోవచ్చు. బాగుంది. ఇవి 2800లో మీకు ఈ శారీస్ వస్తాయి.
800.
ఈ చీరలు ఏంటంటే మీకు అన్నీ కూడా హ్యాండ్లూమ్ వస్తాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అన్నీ కూడా.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి బార్డర్ కలర్ బ్లౌజ్. బ్లాక్ కూడా చాలా బాగుంది కదా అసలు.
బ్లాక్‌లో చాలా వేరియేషన్స్ ఉంటాయి కానీ ప్రతి మెరూన్ ఒకటి.
ఈ చీరలు ఎక్కువ బ్లాక్ ఒకటి, మెరూన్ ఒకటి, గ్రీన్, ఈ మూడు కలర్లు చూడగానే, ఆ బార్డర్ చూడగానే మనం చందేరి అని చెప్తాం, ఫిక్స్డ్ అనమాట.
<chuckles>
ఇంకా కలర్స్ అది కూడా బాగుంది. బ్లూ
పళ్ళు కూడా ఇందులో 1 మీటర్ వరకు ఉంటుంది మ్యామ్. బ్లౌజ్ కూడా 1 మీటర్‌కి ఉంటుంది. సో, మనకి ఇప్పుడు మీరు వేసుకున్నట్టు ఫ్రీ ప్లీట్ వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది లుక్.
లుక్ బాగుంటుంది. ఇది కూడా బాగుంది, మంచి రెడ్ కలర్, చిన్న రేషం బార్డరు, శారీలో రెండు వైపులా మనకి బార్డర్ వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది ఈ శారీస్. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మహేశ్వరి చందేరిలో వస్తాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ 2800లో వస్తాయి.
800.
ఇవాళ టస్సర్ ఈ శారీస్, linens కూడా చాలా బాగున్నాయి.
Linen, linen
లెనిన్స్లో చెప్పారు కదండి, డిజైనర్ శారీస్లా ఉన్నాయి. అంటే రెగ్యులర్ శారీస్లా కాకుండా మనం రెగ్యులర్గా చూసే లినిన్స్ కాదు, కొంచెం ఎవరైనా చూడ స్లీవ్లెస్, కొంచెం టెర్రకోట జ్యువెలరీ వేసుకుని అలా మంచిగా రెడీ అవ్వాలనుకునే వాళ్ళకి అది చాలా బాగుంటాయి. మొత్తం అన్నీ కూడా. తర్వాత ఏంటంటే కొత్త ఫ్యాబ్రిక్ టస్సర్ టిష్యూ, అది కూడా బాగుంది. మీకు ఇందులో ఏది నచ్చినా ఆన్లైన్ లేదంటే డైరెక్ట్ రెండు స్టోర్లలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా దొరుకుతాయి. Rangvarsha, Kondapur
and Kukatpally.
Thank you so much.